చేయండి అండ్ షేర్ చేయండి. మా ఐటమ్స్ అనేది మీకు కొత్తగా ఐటమ్స్ అనేవి కొత్త కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తాం. ఇంతవరకు బొటిక్ కలెక్షన్స్, కట్ బిట్స్, ఎవరైనా శారీస్ రేట్ తక్కువలో మీడియం రేంజ్లో హోల్సేలర్స్, రీసెలర్స్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి బెనిఫిట్ అనేది కంపల్సరీ వచ్చేట్టు నేను చూసుకుంటాం. అదైతే మటుకు ఇందులో రాజీ పడలేదు. ఫస్ట్ మా షాప్ పేరు చెప్తున్నా చూడండి, స్క్రీన్ మీద ఇప్పుడు అడ్రస్ ఉంది కదా, Sri Lakshmi Venkateswara Saree Mandir, Vasu complex, shop number 259 260 Guntur అండి. మా షాప్ పేరు వచ్చేసరికి ఇది వాసు కాంప్లెక్స్లో ఫస్ట్ మా షాప్ ఇదేనండి. మా పేరుతో ఎక్కడ బ్రాంచెస్ అనేది లేవండి, ఓన్ షాప్ అండి మాది. అండ్ ఇది వచ్చేసరికి ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్ వచ్చేసరికి బొటిక్ కలెక్షన్స్. ఈ బొటిక్ కలెక్షన్స్, శారీస్ కలెక్షన్ అనేది కొంచెం క్యాటలాగ్ డిఫరెంట్గా శారీస్ కావాలనుకున్న మటుకు ఈ ఛానల్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఐటమ్స్ అనేది చాలా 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 మంచిగా ఉందండి, ఎవరు మిస్ చేసుకోండి. ప్రతి ఒక్క ఐటమ్స్ అనేది ఇందులో రేట్ అనేది జెన్యున్గా ఉంటుందండి. హోల్సేలర్ అయినా రీసెలర్ అయినా ఎవరైనా కంపల్సరీ సేల్ చేసుకోవడానికి ఇంట్లో కట్టుకునే వాళ్ళకైనా హోల్సేల్ రేట్గా ఒకటే రేట్ ఫిక్స్డ్గా ఇస్తున్నానండి. అండ్ షిప్పింగ్ కూడా చాలా ఫ్రీగా యూస్ఫుల్ అయ్యేట్టు, అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు చేస్తున్నానండి షిప్పింగ్ కూడా. అండ్ ఇప్పుడు లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోయేటప్పుడు ఫస్ట్ ఒకటి రెండు ఐటమ్స్ హైలైట్స్కి ఏమేమి పెడుతున్నాను లేట్ చేయకుండా చెప్తాను చూడండి. అండ్ ఇప్పుడు లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే మనం చూపించే ఏంటంటే ఇది పట్టు ఐటెంలో కలెక్షన్ అనేది చూపిస్తున్నాను అండి. ఇవాళ వీడియోలో ఏంటంటే పట్టు ఐటెం కలెక్షన్ అండ్ జార్జెట్ అండి. ఈ ఐటెంలో మామూలు జార్జెట్ కాదు, చూసారా, జరీ బార్డరు ప్యూర్ కాన్సెప్ట్లో ఇది ఒక ఐటమ్ చూసారా. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు అంతా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్, ఇది ఒక ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాస్మో జార్జెట్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నట్టు అండి. చూసారా, ప్యూర్ సాటిన్ బార్డర్ వస్తుందండి. ఇది ఒక ఐటమ్. ఈ దీంట్లో వచ్చేసరికి ఒకే కలర్ ప్యాటర్న్లో ఆర్ఆర్ ఇలా కలర్ ఒకటైనా ఇప్పుడు హిట్ అయిన కలర్ కాబట్టి కలర్ ఒకటైనా మీకు డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. చూసారుగా ఇలాగా ఇందులో డిజైన్ ప్యాటర్న్ కూడా ఉన్నాయి. ఎవరికి కావాలని చూసుకొని బుక్ చేసుకోండి. మీకు రేట్స్ అనేవి రివీల్ చేస్తాను, మీకు. అండ్ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ వచ్చేసరికి మంచి క్లాత్ ఫినిషింగ్ స్మూత్ అండి. డైలీ వేర్ కావాలి, శారీ కొంచెం వర్క్ ఉండకూడదు, డీసెంట్గా ఉండాలి, మెత్తగా ఉండాలి అనుకునే వాళ్ళ మటుకు ఈ శారీస్ అయితే మంచి కంఫర్టబుల్ శారీస్ అండి. శారీస్ అనేది ప్రతి ఒక్క కలెక్షన్ అనేది ఈ క్వాలిటీలో వచ్చేసరికి జరీ అనేది ప్యూర్లోకి వెళ్ళిపోతుంది. చూసారా, జరీ అనేది ప్యూర్ అండి. మీకు ఇంకా జరీ పోయేది కాదు, నల్లబడేది కాదు. ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో మీకు దీంట్లో ఉన్న కలర్ చార్ట్ కూడా టోటల్గా 8 కలర్స్ చార్ట్ అండి. ఇదిగోండి శారీ చూపిస్తున్నాను చూసారు, టోటల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో వచ్చేసరికి రేట్స్ కూడా మీకు మళ్ళీ రివీల్ చేస్తాను చూడండి.
చూసారుగా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పటివరకు మనం రేట్ తక్కువలో కట్ బిట్స్, ముక్కలు బిట్స్, 4 మీటర్ బిట్స్ అందరికీ చూసి చూసి విసుకొచ్చేస్తాయని కొంచెం ట్రెండీగా మన దగ్గర ఇంకా ఐటమ్స్ ఏమేమి ఉంటాయో సేల్స్ చేసుకునే వాళ్ళు కొంచెం రీసెలర్స్ అడుగుతున్నారండి, శారీస్ కూడా కొంచెం మంచి మోడల్స్ పెట్టండి సార్ అని చాలామంది మెసేజ్ పెట్టారు. అందుకని వాళ్ళ కోసం కొంచెం మన దగ్గర ఏమేమి ఉంటాయో ఒకసారి తెలియజేయడం కోసం జస్ట్ శాంపిల్గా కొన్ని కొన్ని రకాలు చూపిస్తున్నాను. లేటెస్ట్ ఐటమ్సే చూపిస్తున్నాను మీకు, ఓల్డ్ ఐటమ్స్లో కాకుండా. చూసారా బార్డర్ ఐటమ్ మొత్తం, ఇది మొత్తం పోచంపల్లి స్టైల్. చూసారా ఎంత బాగున్నాయో శారీ బార్డర్ చూసారా అసలు. మీరు ఇది శారీ చూస్తే ఇంకా సూపర్ ఉంటుందండి. బరువు కూడా, శారీ బరువు కూడా చాలా అంటే చాలా వెయిట్లెస్. ఇదిగోండి చూసుకోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీటర్ దాకా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా టూ సైడ్స్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా ఇస్తాడు. అండ్ శారీ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మష్రూమ్ జార్జెట్ అని చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్ అండి, స్మూత్గా ఉంటుంది క్లాత్. మీరు వాడి వాడి ఇసుగు పుట్టి పక్కన పడేసినా కానీ శారీలో తేడా ఉండదు అండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ఇస్తున్నానండి. ఈ ఐటమ్స్ ఈ రేట్కి అనేది మళ్ళీ మళ్ళీ రాదండి. నేను ఇచ్చే రేట్స్కి అనేది మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ షాప్కి వెళ్ళినా ఈ క్వాలిటీ అనేది మీకు రాదు. చాలా రీజనబుల్ రేట్స్గా ఇస్తున్నాను. చూడండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారా, ప్రతి ఒక్క కలరు ఎవరి కలర్ బట్టి వాళ్ళు చూసుకొని తీసుకోండి. చామంచాయ ఉండే వాళ్ళు వచ్చి కొంచెం లైట్ కలర్, డార్క్ కలర్ కాకుండా లైట్ కలర్ తీసుకోండి. రెడ్ కలరు ఇంకా కొంచెం బ్రైట్గా ఉండే వాళ్ళని డార్క్ కలర్ ప్రిఫర్ చేయొచ్చు. ప్రతి ఒక్క కలర్ ఇందులో ఎక్స్ట్రాడినరీ కలర్స్. మీకు ఈ కలర్స్ చూపిస్తున్నానుగా, ఒకసారి మీకు కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను. Dark green colour and yellow and blue combination. దేని కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో. అండ్ దీనికి వచ్చేసరికి wine colour, blue colour combination. And rate అనేది చెప్పలేదు కదా, అన్నీ చెప్తున్నాను కదా. రేట్ వచ్చేసరికి యాక్చువల్లీ వచ్చేసరికి 1100 1200 రూపీస్ ఉండే కాస్ట్లో ఐటమ్స్ వచ్చేసరికి మనం అనేది కేవలం 610 రూపాయలు మాత్రమే ఇస్తున్నాండి. 1100 1200 రూపీస్ ఉండే కాస్ట్ ఈ ఐటమ్స్ అనేవి మార్కెట్లో అమ్మేది 610 రూపీస్కి ఈ రేట్కి అనేది ఎవ్వరు ఇవ్వరండి. ఈ క్లాత్ మష్రూమ్ జార్జెట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి ప్యాకింగ్ కూడా ఒకసారి అది దీనికి ప్యాకింగ్ కూడా మనం ఇట్లా ప్యాకింగ్ చేసిస్తాం. మీకు కొరియర్ ప్యాకింగ్లో కూడా మీరు రెండు కొనుక్కున్నా ఒకటి కొనుక్కున్నా ప్యాకింగ్ అనేది ఇలా ప్యాకింగ్లో వస్తుందండి. మీకు ప్యాకింగ్తో పాటు నీట్గా వస్తుంది. కొరియర్స్ అనేది మీకు దీనికి వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా మంచి ఫినిషింగ్, ఎందుకంటే మనం అంత క్లియర్గా క్లారిటీ చెప్తున్నాం అంటే శారీ దాని తగ్గట్టు నీట్గా ఉంటుందని మేము కాన్ఫిడెన్స్గా చెప్తున్నాం. చూసుకోండి కలర్స్, నేవీ బ్లూ కలర్కి నెమలి కంఠం కలర్కి red colour border, and wine కలర్కి గంధం కలరు, అండ్ మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసరికి ఇది వైలెట్ కలర్ షేడ్కి నెమలి పించు, ఎల్లో కలర్కి బ్లూ కలరు, గ్రీన్కి lemon yellow, and last final but not the least blue కలర్కి పింక్ కలర్. టోటల్గా 8 colours, 1 2 3 4 5 6 7 8 colour కూడా ఉందండి.
పింక్ మర్చిపోయాను. టోటల్గా 8 కలర్స్ చార్ట్ అండి. ఈ 8 కావాలన్నా తీసుకునే వాళ్ళకి ఎవరంటే ఇంకొంచెం రేట్ అనేది రీజనబుల్ ఇస్తా అండి. వీడియో మొత్తంలో ఎనీ 2 శారీస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. ఎనీ 2 శారీస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, షేర్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఎనీ 2 శారీస్ బార్గెనింగ్ ఉండదండి.
మళ్ళీ బార్గెనింగ్ చేయొద్దండి, సెట్ తీసుకో.
షిప్పింగ్ ఛార్జెస్ కూడా నాకు ఎంత పడినా నేనే చూసుకుంటాను, అందులో అయితే రాజీ పడే పని లేదు. ఇంకొక శారీ కూడా చూపిస్తాను రిఫరెన్స్గా. మీకు శారీ అయితే మటుకు చాలా బాగుంటుందండి, ఎవరూ మిస్ చేసుకోండి. టుడే వీడియోలో చూపించే శారీ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బరువు తక్కువ అండి. శారీస్ అయితే మటుకు నైస్ ఫినిషింగ్. ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయ్యే శారీస్ అండి, ప్రతి ఒక్కరికి సూట్ అయ్యే. కలర్ చూసారా ఎంత బాగున్నా, కలర్ కాంట్రాస్ట్ బార్డర్ రావడం హైలైట్. రెగ్యులర్ కలర్ వేరు, కాంట్రాస్ట్ కలర్ రావడం వేరు. ఓకేనా? మీరు స్క్రీన్ షాట్ చేసుకుని మార్క్ చేసి పెట్టండి ఏది శారీ కావాలో చూసుకోండి. మళ్ళీ చూపిస్తున్నా, yellow colour blue and second one, third one and fourth one and fifth one and sixth one. సూపర్గా ఉందండి బ్లూ కలర్ కూడా. సెవెంత్ వన్, నేను బాగుంది అని అంటే ఇంకా అదే అడుగుతున్నారు కస్టమర్స్. కొంచెం అన్నీ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఎయిత్ కలర్ అండి, green and yellow colour combination. ఓకేనా? 8 కలర్, ఎవరికి ఏ కలర్ కావాలో చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇప్పుడు మీకు చెప్పా కదండి కాస్మో జార్జెట్ అని. ఇప్పుడు ఈ ఐటమ్స్ బాగా ట్రెండింగ్ ఉందండి ఇన్స్టాలో, ఆన్లైన్లో ఈ ఐటెంలో బాగా ఉందండి. ఇదేంటంటే ఇక్కడ ఏంటంటే మళ్ళీ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే చీప్ క్వాలిటీ మెయింటైన్ చేసే ఉంటుంది, ఒరిజినల్ క్వాలిటీ మెయింటైన్ చేసే ఉంటుంది. చీప్ క్వాలిటీ ఏంటంటే రేట్ తక్కువలో 300 350లో కూడా తేవచ్చు. ఆ క్వాలిటీ మళ్ళీ మీరు కస్టమర్ అనేది తీసుకున్నప్పుడు మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి. మీకు ఇప్పుడు శారీ చూడండి ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ సాటిన్ బార్డర్కి ఈ ప్లెయిన్కి బార్డర్ అనేది ఇలాంటి బార్డర్ ఇవ్వరు, అందరూ ఇవ్వరు. అది రేట్ తక్కువలో. ఇప్పుడు నేను మెన్షన్ చేసే చూసారా, ఈ బార్డర్ కాన్సెప్ట్ అనేది సిల్వర్ షైనీగా ఉంటుంది, శారీ కాన్సెప్ట్గా కూడా నీట్గా ఉంటుంది. మీకు అదే క్లియర్గా ఒరిజినల్ క్వాలిటీకి దీనికి తేడా. ఇది వాళ్ళు పెట్టేదానికి డిజిటల్కి 2 టైప్స్ వర్క్ ఉంటుంది చూసారా. ఇదిగోండి ప్లెయిన్, ఇది చూడండి. ఇది మొత్తం ప్రోగ్రామింగ్ అనేది 2 టైమ్స్ చేస్తేనే అవుతుంది. మామూలు క్లాత్ వేరు, డిజిటల్ అనేది కొంచెం ఇంకొంచెం వర్క్ వర్తబుల్. అందుకనే డిజిటల్ అనేది మార్కెట్లో బాగా డిమాండింగ్ ఇప్పుడు బాగా. దీనికి అనేది బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రతి ఒక్క శారీ కలెక్షన్ అనేది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇవాళ మీకు చూపించే ఐటమ్స్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయండి. దీంట్లో కలెక్షన్ వచ్చేసరికి వైన్ కలర్ స్పెషల్ కలర్. చాలామంది వైలెట్ కలర్ కాంబినేషన్స్లో అడుగుతారు, దొరకవు. నేను వాళ్ళకి యూస్ఫుల్గా శారీస్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి కలర్ కాంబినేషన్ ప్రతిసారి ఇలాంటి స్మార్ట్ డిజైన్స్లో ప్రతిసారి దొరకండి. చూసుకోండి, ఏ శారీ అనేది ఇందులో మీకు తీసేయాల్సిన పని లేదు. అంటే ఇది కాస్ట్ కూడా మీకు యాక్చువల్గా వచ్చేసరికి నేను 800 750 అలా పెడదాం అనుకున్నాను. ఈ ఐటెం కూడా కేవలం 610 రూపాయలు మాత్రమే, 20 కూడా కాదు, 610 రూపాయల్లో మాత్రమే ఇస్తున్నానండి. స్పెషల్ కలర్స్, ఇలాంటి స్పెషల్ కలర్స్ ప్రతిసారి దొరకవు.
ఓకే.
చూడండి, కలర్స్ అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా, 1 2 3. అంటే దీంట్లో కలర్స్ ఇంకా డిజైన్స్ ఇంకేమున్నాయో చూపిస్తున్నాను. ప్రతి ఒక్క శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. Digital designs, hit and designs చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి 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 చూసారా, మంచి స్మాల్ డిజైన్స్. ఎవరైనా ఫ్లవర్స్ అలాంటివి కావాలన్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇదిగోండి చూసారా శారీ. ఇదిగోండి ఈ కలర్ చూసారా. మీకు ప్రతిసారి ప్రతి చీర అన్నీ చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి దానికి బ్లౌజ్ అనేది మళ్ళీ ఇదిగోండి ఇలాగా సపరేట్ డిజైన్ అనేది మళ్ళీ వస్తుంది. ఇప్పుడు చూసారా, ఈ శారీ డిజైన్కి చిన్న స్మాల్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి బిగ్ పళ్ళు ఇస్తాడు. చాలా బాగుంటుంది. మంచి డిజైనర్ కలెక్షన్ తీసుకొచ్చానండి చాలా రోజుల తర్వాత. మీకు ఐటమ్స్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ అనేది తీసేసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి మీకు ఒక 3 3 అలా పెట్టేస్తున్నాను. ఇది చూడండి, ఇదిగోండి ఈ 3 ఒక కాంబో వస్తున్నాయి. ఒకవేళ కావాలంటే 3 కావాలంటే 3 తీసుకోండి. అంటే నెక్స్ట్ వచ్చేసరికి 2 వచ్చినాయి చూసారా. దీంతో పాటు ఇది ఒకటి చూసారా. మీకు రిపీట్ అయితే దాదాపు రావు. ఒకవేళ మాకు 2 కావాలి సార్ సేమ్ కలర్ కాంబినేషన్లో డబుల్ కావాలంటే నేను ట్రై చేస్తాను, ఉంటే కానీ ఇస్తాను. అండ్ ఈ 4 ఒకటి అండి. చూసుకోండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అని వాట్సాప్ అండి. ప్రతిసారి ఓపెన్ చేస్తే పాడైపోతాయి, అందుకని మీకు అనేది ఒకటి రిఫరెన్స్గా ఒకటి చూపించాను. ఇంకొకసారి కూడా చూపిస్తాను, మీకు ఆలోచించడానికి బాగుంటుంది, చూసుకోవడానికి, సెలెక్షన్ చేసుకోవడానికి. అన్నీ ఓపెన్ పిక్ అయితే అడగమాకండి. నేను శారీ అనేది ఓపెన్ చేసిందే బాగుంది అనుకోకండి, ప్రతి శారీ అంతే బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో, బ్లౌజ్ పార్ట్ సూపర్ ఉందండి. కలెక్షన్ అనేది ప్రతిసారి అంతే బాగుంది. ఇదిగోండి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి, ఇది ఎక్సలెంట్ ఉందండి. ఇది కూడా సూపర్ ఉందండి ఇది కూడా. ఓకేనా, ఎవరికైనా నచ్చితే చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. దీంట్లో కలర్ చార్ట్లోకి వెళ్ళిపోదాం. ఇది కూడా కేవలం 610 రూపాయల రేట్లోనే ఇచ్చేస్తున్నా అండి. లీఫ్ డిజైను గ్రీను. ఎవరికి కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అయిపోయింది అని మళ్ళీ ఫీల్ అవ్వకండి. అప్పుడే పెట్టారుగా సార్ వీడియో, అప్పుడే అయిపోయిందా అని అనమాకండి. ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. నా దగ్గర ఎలా ఉంటే మీకు ఐటమ్స్ అనేది తెలియడం కోసం మీకు ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవాళ కలెక్షన్ అయితే ఎవరూ మిస్ చేసుకోకండి. చూసారా శారీ నేను ఓపెన్ చేసే విధానం అర్థమైపోతుంది. శారీ ఎంత బాగుంది చూడండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. డ్రెస్సులు అయితే కుట్టించుకోండి, శారీస్ అయితే ఇవి తీసుకునే లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టించుకోండి. మన కస్టమర్లు ఎవరైనా ఉంటే మటుకు ఇట్లాంటి డిజిటల్ కాన్సెప్ట్ చాలామంది అడిగారు. ప్రీవియస్ వీడియోస్లో డిజిటల్ ఏమైనా ఉంటే శారీస్ కలెక్షన్ చేయండి అని అన్నారని నేను చేశాను. ఇదిగోండి కలర్స్ చూసారా, ప్రతి ఒక్క కలర్ అనేది ఎక్సలెంట్ ఉన్నాయి, ప్రతి ఒక్క డిజైన్ అనేది ఇంకా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇందులో ఏది మిస్ చేసుకోకండి, ప్రతి డిజైన్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఈ 3 శారీస్ చూసుకున్నారుగా, ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు దేనికదే సింగిల్ సింగిల్గా చూపించుకుంటూ వెళ్తున్నా. ఇదిగోండి ఉల్లిపట్టు కలర్. ఇదిగోండి కలర్ చార్ట్ చూసారుగా, ప్రతి ఒక్క కలర్ చార్ట్ డిజైన్ అనేది చూసుకొని వాట్సాప్ పెట్టండి. మళ్ళీ కన్ఫ్యూజన్గా ఇది పెట్టాం అది పెట్టాం అనుకోకండి, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒకళ్ళిద్దరు కన్ఫ్యూజన్ అయ్యారు. శారీస్ అనేది క్లియర్గా మాకు వాట్సాప్ పెడితే మళ్ళీ క్లియర్గా ఉంటుంది. మీరు ఏది నచ్చితే అదే వాట్సాప్ పెట్టండి, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఏ శారీ నచ్చితే అదే వాట్సాప్ పెట్టండి. ప్రతిసారి ఆ శారీస్ అనేది ఉండవు. నా దగ్గర ఏంటంటే లిమిటెడ్ కలెక్షన్. అండ్ లేట్ చేయకుండా ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం. సూపర్ ఐటమ్ అండి, పట్టు ఐటెంలో పట్టు కలెక్షన్, స్మూత్ ఫినిషింగ్ అండి, ఎవరికైనా సెట్ అయ్యే ఐటమ్. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉండే ఐటమ్స్ తీసుకొచ్చాను ఇవాళ. మీకు ఈ ఐటమ్ గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మంచి ప్యూర్ ఫినిషింగ్లో ఐటమ్ అండి. పల్లో కూడా చూసారా ఎంత బాగున్నది. మళ్ళీ పిచ్చి పట్టు అయితే కాదండి, క్యాటలాగ్స్లో ఫ్యాన్సీ ఐటెంలో పట్టు కలెక్షను.
వా.
ఇదేంటంటే బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా దాదాపు మీటర్ బ్లౌజ్ ఇచ్చాడండి, చూసారా, ఎక్సలెంట్. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా అండి, ఏ శారీ నచ్చితే అదే శారీ తీసుకోవాలండి. నాకు ఈ శారీ నచ్చింది, ఇదే శారీ, ఈ కలర్స్ ఏమైనా ఉన్నాయా అని అనమాకండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోవడం. మీకు ఈ శారీ ఇలా చూపిస్తున్నాను శాంపిల్గా, ఏది నచ్చితే అది తీసుకోవడం. ఇందులో కలెక్షన్ అనేది ఏ శారీకి ఆ శారీ కాంబినేషన్, క్వాలిటీ కూడా కొంచెం మారుతూ ఉంటే మొత్తం హై ఫ్యాన్సీ కలెక్షన్. కొంచెం రెగ్యులర్ కాకుండా ఫ్యాన్సీ కలెక్షన్ కావాలి సార్ అని అనుకునే వాళ్ళు మటుకు ఈ శారీస్ తీసుకోండి. ఇది రేట్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఇస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి దాదాపు 2500-3000 ఉండే కలెక్షన్ అనేది జస్ట్ మనకి ఏంటంటే జస్ట్ లైట్గా ఇది అనేది వీవింగ్ ఉందా లేదా అన్నట్టు. ఇదిగోండి ఈ శారీకి చూసారా, ఇది వీవింగ్ జస్ట్ మిస్టేక్ అంతే, డ్యామేజ్ రాదు, మిస్ప్రింట్ రాదు, ఏమి రాదు. జస్ట్ వీవింగ్ దారం అనేది కొంచెం ఒక రవ్వ ఒక చేట పోవచ్చు పోకపోవచ్చు అంతే. That's why మనకి ఈ రేట్లో వస్తున్నాయి. 2500 3000లో ఉండే స్టాకు కేవలం చిన్న చిన్న సూక్ష్మ లోపల 100కు 1 అర లైట్కి రావచ్చు రాకపోవచ్చు. ఇది రేటు కూడా మీకు రీజనబుల్గా ఇస్తున్నానండి. కేవలం రేటు కూడా చాలా అంటే చాలా రేట్ తక్కువ ఇస్తున్నా, 799 రూపాయలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 799 రూపాయలు, ఎవ్వరు ఇవ్వలేని రేట్ అండి, చాలా రేట్ రీజనబుల్. చూసారా, ఈ ఐటమ్ వచ్చేసరికి నేనే అమ్మాను ప్రీవియస్ మన కస్టమర్లకి, చాలా కస్టమర్లకి, నాకు హోల్సేలర్స్కి నేనే అమ్మాను. ఈ ఐటమ్ వచ్చేసరికి 1500 1600 రూపీస్ అమ్మాం. అలాంటి స్టాకు ఇంత రేటు తక్కువలో ప్రతిసారి రాదండి. 2500 3000 రూపాయలు ఉండే చీర క్వాలిటీ చూసారుగా ఎంత బాగుందో. ఇది అనేది కిందకు, ఇది పైకి వెళ్తుంది మేడం, పల్లో పాటు ఇది బార్డర్ అనేది ఇలా వస్తుంది. శారీస్ అనేది ఎక్సలెంట్ అండి, కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. 799 రూపాయలకి ఈ శారీ అంటే మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు అండి. నాకైతే నాకు బాగా నచ్చినాయి శారీస్. ఈ రేటుకి అనేది ఎవరు ఇవ్వరండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. శారీ చూడండి ఎంత బాగున్నాయో, మీకు కలర్ కూడా చూపిస్తాను ఒకసారి వివరంగా. ఎందుకంటే ఈ శారీస్ అసలు ఓపెన్ కూడా చేయక్కర్లా, అలా హ్యాపీగా ఏ హోల్సేల్ కస్టమర్ అయినా అలా తీసేసుకుంటారు. చూడండి ఇదిగోండి కలర్ చూసారుగా, సేమ్ అలాగే ఉంటాయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్నానండి అసలైన ప్యూర్ కోటా అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రేటుకి ఉండదు. ఇప్పుడు నేను ఇచ్చానని చెప్పి సార్ మీరు పోయినసారి ఇచ్చిన కలెక్షన్ ఆ రేటుకి మళ్ళీ వస్తుందా అని అనమాకండి. ఆఫర్ అనేది ఆషాఢ మాసంలో వచ్చిన ఆఫర్లు సంవత్సరం మొత్తంలో రావు. అందుకనే మళ్ళీ ఆషాఢ మాసంలో ఏమైనా పర్చేస్ చేసుకోవాలంటే బల్క్ పర్చేస్ చేసుకోండి ఎవరైనా. ఇదిగోండి బ్లౌజ్, ఇది పల్లో ఇది ఇలా వస్తుంది. శారీ మొత్తం వీవింగ్ బుట్ట అండి. మళ్ళీ ఇది వీవింగ్ బుట్ట చూడండి ఎంత బాగుందో. పళ్ళుకి ట్యాజిల్స్ ఇచ్చాడు, బార్డర్ బిగ్ బార్డర్ ఇచ్చాడు. ప్యూర్ ప్యూర్ కోటా అండి. కొంచెం కోటా స్టైల్లో కాటన్ స్టైల్ ఎవరైనా కావాలన్న వాళ్ళు ఈ శారీ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ బేసిక్గా చందేరి కాటన్ అండి. ఇది కూడా బిగ్ బార్డర్ కలెక్షన్. ఈ బిగ్ బార్డర్ కలెక్షన్ మీరు ఏ షాప్కి వెళ్ళినా జస్ట్ మీరు లెక్కేసుకోండి, 1300 1200 ఎంత చీప్ వేసుకున్నా ఈ రేటుకి మీకైతే నేను ఇవ్వనండి. హోల్సేల్లో మన సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే ఇస్తాను. మీరు షాప్కి వచ్చినా కానీ సబ్స్క్రైబర్ స్క్రీన్ షాట్ తీసి పెడితేనే నేను ఇస్తాను. మళ్ళీ స్క్రీన్ షాట్ పెట్టకపోతే నేను ఇవ్వను. మా సబ్స్క్రైబర్ల కోసం నేను ఇవ్వాలి. మన ఛానల్లో ఏంటంటే అందరికీ లాభం పడాలి. జాయిన్ అయిన వాళ్ళందరికీ ఎవరికి ఏ శారీ కావాలో చూసుకొని బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, లిమిటెడ్ కలెక్షన్ అండి. ఏది కావాలో చూసుకోండి. మొత్తం ఇది అనేది వీవింగ్ బుట్ట అండి. చూసారా, ఇది ప్రింట్ పోయేది కాదు, జరీ నల్లబడేది కాదు. మొత్తం ఇది అనేది జరీ. చూసారా శారీ, ఇది ఇంకా క్లియర్గా చూపిస్తాను. స్క్రీన్ షాట్ మస్ట్ అండ్ should అండి. Any 2 saris free shipping అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీస్ ఈ ఆఫర్ రేట్లో మళ్ళీ రావు. ఇదిగోండి కలర్ కూడా చూసారా. ప్రతి శారీ ఇలా ఓపెన్ పిక్ పెడుతున్నాను. మళ్ళీ తర్వాత దయచేసి నన్ను ఓపెన్ పిక్ అడగమాకండి. చూసారా, లెమన్ ఎల్లో అండి. పల్లో పాటుకు ట్యాజిల్స్ వచ్చినాయి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్. చూసారా, ఇదిగోండి బ్లౌజ్. ప్యూర్ కోటా ఫ్యాన్సీ అండి. ఇది కోటా ఫ్యాన్సీ వచ్చేసరికి కలెక్షన్ పట్టు కలెక్షన్లో కూడా వచ్చేసినాయి. ఎవరికైనా నచ్చితే చూసుకొని తొందర తొందరగా బుక్ చేసుకోండి. కొన్ని రోజుల తర్వాత మనం లైవ్ కూడా పెడతామండి. ఎవరైనా కావాలనుకుంటే జాయిన్ అవ్వండి. మీరు లైవ్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద కామెంట్ బాక్స్లో లైవ్ చేయండి సార్ అని పెట్టండి, నేను హ్యాపీగా లైవ్ చేస్తాను. లైవ్ హోల్సేల్ ఏంటంటే నేను ఇంకా రేట్ అనేది రీజనబుల్గా ఇస్తానికి, ఇంకా ఐటమ్స్ మన దగ్గర ఏమేమి ఉంటాయో శాంపిల్గా అదొకటి అదొకటి చూపించేసి wholesale bulk rate clearance sales కూడా కొన్ని వచ్చాయి ఉంటాయి, అవి కూడా ఇస్తాను. చూసారా, ఒరిజినల్ పైతానీ అండి. ఒరిజినల్ పైతానీ బార్డర్ కాన్సెప్ట్. ఈ బార్డర్ మీరు కొనుక్కోవాలన్నా బార్డర్ ఏదైనా అటాచ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు హ్యాపీగా. క్లాత్ కూడా ఇది మొత్తం బుటా వీవింగ్ వచ్చింది. చూసారా, సూపర్ ఉన్నాయి కదా. చూసారా అసలు జరీ చూసారా, అసలు ఎంత నీట్గా ఎంత క్లాస్కి ఇచ్చాడు. ట్యాజిల్స్ చూడండి. దీని శారీ అనేది ఫోల్డింగ్ ఫినిషింగ్ అనేది చేసేయాలంటే వాళ్ళు ఎంత రేట్ అమ్ముకోవాలని చేసుకుంటారు. ఇవన్నీ ఏంటంటే మనం బ్లాట్లో బల్క్గా తీసుకొచ్చే శారీస్. అసలు శారీ అనేది బరువు కూడా ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను. ఫుల్ వెయిట్లెస్ మేడం, ఎవరైనా కానీ ఫుల్ వెయిట్లెస్ శారీ అనేది ఎవరు మిస్ చేసుకోకండి ఇవాళ స్టాక్ అయితే.
ఇదిగోండి బార్డర్ చూసారా, సింపుల్గా పైకి వచ్చేటప్పుడు చిన్న బార్డర్ ఇచ్చాడు. అండ్ పళ్ళు పాటు ఫుల్ రిచ్ ఇచ్చాడు. మీకు మళ్ళీ చెప్తున్నా అండి, ఇది 1300 చీర కొన్నాను అనండి. మళ్ళీ ఏంటంటే ఇంత రేటు తక్కువ కొన్నా అంటే చీప్ అని అనుకోకండి. ఇది 1300 చీర కొనుక్కున్నాను, 1800 చీర కొనుక్కున్నాను, 2500 చీర కొన్నాను అనుకోండి, 800 చీర కొన్నాను కొనుక్కోకండి. శారీ అయితే అంతా బాగున్నాయి. చూడండి బార్డర్ చూసారా, ఎక్సలెంట్ కదా. శారీస్ బాగున్న వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో శారీస్ బాగున్నాయి సార్ అని చెప్పండి చాలు, మాకు అదే హ్యాపీ. కొనుక్కున్నా కొనుక్కోపోయినా మా కలెక్షన్ అనేది ఎలా ఉన్నా కింద కామెంట్ బాక్స్లో పెట్టండి, మాకు అది ఇంకా హ్యాపీ. మీకు ఇంకా కామెంట్స్ బాక్స్లో పెట్టండి ఎవరికేం కలెక్షన్ కావాలి, ఎవరికేం శారీస్ బాగున్నాయి, ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మాకు మెన్షన్ చేయండి. అండ్ ఇంకా దీంట్లో వచ్చేసరికి లాస్ట్ ఇంకా 4-5 శారీస్ ఉన్నాయండి, అయిపోయినాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి అన్నీ ఓపెన్ చేయక్కర్లే, మీకు శారీ చూడంగానే అర్థమైపోతుంది. చూసారా, మంచి ఆరెంజ్ కలర్కి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ ఇచ్చాము. ఇదిగోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి, మంచి రాయల్ బ్లూ కలర్ అండి, సూపర్ ఉంది కదా. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మళ్ళీ చెప్తున్నాను, కట్టు చెంగు కూడా మొత్తం వస్తుందండి. చూసారా, ఇదిగోండి కట్టు చెంగు కూడా మొత్తం వస్తుంది, ఎక్కడ మిస్ అవ్వదు. మొత్తం వీవింగ్ బుట్ట కదా, సూపర్ ఉంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. క్లాత్ అనేది స్మూత్గా ఉంది, గుచ్చుకునేది కాదండి. బబుల్స్ కూడా రావు, మళ్ళీ బబుల్స్ వస్తాయేనో వాష్ చేసే కానీ. కొంచెం ఏంటంటే షాంపూ వాష్ చేసుకుంటే కలర్స్ అనేది లైఫ్ ఉంటుందండి. హ్యాపీగా ఇలాంటి పట్టు కలెక్షన్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ముందలే తీసుకోండి. శ్రావణ మాసం మళ్ళీ ఫంక్షన్లు అవన్నీ మీకు ఉంటాయి కాబట్టి శ్రావణ మాసంలో వీక్లీ వన్స్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు ముందలే తీసుకొని బుక్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఎక్కువగా కావాలి, సేల్స్గా కావాలంటే, బల్క్ కావాలంటే కానీ స్క్రీన్ కింద పర్సనల్గా నా నెంబర్ ఉందండి, ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి, కాల్ చేయండి. హోల్సేల్గా ఎవరైనా కాల్ చేయండి. అండ్ వీడియోలో వచ్చేసరికి ఇంకా లాస్ట్ 2-3 శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. చూడండి శారీ అయితే ఇదిగోండి. ఈ చీర అయితే మీరు చెప్పండి, ఈ చీర ఎంత కొనుక్కోవచ్చు మీరు చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో పెట్టండి ఈ చీర ఎంత కొనొచ్చు జస్ట్ మీరు కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా చెప్పండి. ఈ ఐటమ్ అయితే ఈ రేటుకి అయితే రాదు, నేనైతే గ్యారంటీ ఇస్తాను. నేనేంటంటే ఇంకా ఆఫర్గా స్టాకు మన సబ్స్క్రైబర్లు చెప్పాను కదా, జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను. అండ్ ఇది బ్లూ కలర్ శారీ అండి, ఇందా మీకు చూపించాం కదా, సేమ్లోనే కొంచెం డిజైన్ మారుతుంది చూసుకోండి. డబల్ కావాలన్నా ఇస్తానండి. స్కై బ్లూ శారీ బాగుంది సార్, 2 శారీస్ కావాలి సార్ అన్న వాళ్ళైనా కావాలంటే చెప్పండి. చిన్న మిస్టేక్ అండి, ఎక్కడో లైట్గా మిస్టేక్, దారం పోగండి, అది ఉందా లేదా అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి, రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాము. చూసారా, సూపర్ ఉంది కదా. ఇది కూడా ఒకసారి చూపించేసి క్లోజ్ చేసేస్తాను. వీడియోలో లాస్ట్ శారీస్ అండి, ఇంకా అయిపోయింది ఇంతటితో స్టాకు.
ఇదిగోండి ప్రతి శారీ ఇదిగోండి మీకోసం వీడియోలో ఓపెన్ చేసిన పేపర్ ఫోల్డింగ్ కూడా తీసేసి మొత్తం మీకు చూపిస్తున్నా, మీకు అర్థం కావడం కోసం. మళ్ళీ ఓపెన్ పిక్ దయచేసి అడగమాకండి. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది, అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది. శారీస్ అయితే అవుట్పుట్ అన్నీ ఇలా ఇంతే ఉంటాయి. పళ్ళు అలాగే వస్తుంది, బార్డర్ అంతే ఉంటుంది. జరీ కూడా మీకు వివరంగా అర్థం కావడం కోసం చూపిస్తున్నాను చూడండి. మొత్తం జరీ చూసారా, మొత్తం ఇస్కోస్ జరీ, ప్యూర్ జరీ. ఇది జరీ అనేది నల్లబడదు. దారం పోగు కూడా మీకు బయటకు వచ్చినట్టు బబుల్లాగా వచ్చినట్టు కూడా ఏం లేదు చూసారా, అలాగే ఉంటుంది శారీ. నేను ఎలా చెప్పానో అంత క్లారిటీగా కాన్ఫిడెన్స్ చెప్పాను అలాగే ఉంటుంది. అండ్ ఈ శారీకి చూసారా బ్లౌజ్ కూడా చూడండి, మంచి రెడ్ కలర్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడండి, ఫుల్ జకాట్దండి. శారీ కూడా బాగుంది కదా. ఓకేనా, వీడియో మొత్తంలో మీకు అన్ని శారీస్ బాగా నచ్చినాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. హ్యాపీగా అందరూ బుక్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్ అండి. స్టాక్ అయితే చాలా బాగున్నాయని మీకు బాగా నచ్చితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you so much అండి.